కానీ ఇవాళ కార్యక్రమం ఉంటాయి, కార్యక్రమంలో కూడా.
రికార్డ్స్లో కోసం వచ్చినటువంటి ఎవరు ముందుండరు శ్రీధర్ రెడ్డి తప్ప. అది నూటికి నూరు పాళ్ళు వాస్తవం. మీకు మూడు డిగ్రీలు ఉన్నాయి కదా, మీది వరల్డ్ రికార్డే కదా గిన్నీస్ అని అడుగుతుంటారు. అడిగితే number of degree education qualifications, engineering, law, medicine, education, లేకపోతే రీసెర్చ్, ఇలా అన్నీ కలిపి ఇలా ఉన్నవాళ్ళు అంటే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఒక దేశానికి ఇంకో దేశానికి కంపేర్ చేయలేం కాబట్టి అది అసలు కేటగిరీ లేదు. ఒకసారిలో పదిసార్లు ఇంకో ఫీల్డ్ ఇంకో ఫీల్డ్ కూడా ఎక్కుతారని నేను ఆశిస్తున్నాను. శ్రీధర్ రెడ్డి అదేమిటి క్లాస్మేట్ ఏంటి, నీ వయసు చూస్తే డెబ్బైలో ఉన్నా ఆయన చూస్తే నలభైలో ఉన్నాడు అని అనుకుంటారు మీరు. ఐదేళ్ళ వరకు వాళ్ళు కూడా క్లాస్మేట్స్. నేను అసలు ఈ యోగా విషయంలో ఒక విధమైనటువంటి స్కెప్టిసిజం తోటి, అంటే సరైనటువంటి ఇది నిజంగా పనిచేస్తుందా అనేటటువంటి ఒక విమర్శనా దృష్టితోటి కోర్సులు చేరాను. ఇద్దరు కూడా కలిసి చేశారు. ఈ ఎప్పుడు కూడా ఈ శ్రీధర్ రెడ్డి జీవితం ఒక పక్క నుంచి అందలానికి ఎక్కించేస్తున్నారు, రెండో పక్క నుంచి ఏమో రెడ్డి యోగా మొదలెట్టడానికి కారణమే ఆరోగ్యానికే కాకుండా మనశ్శాంతి కోసం. దుష్ట శక్తుల వల్ల ఎన్నో ఇబ్బందులు పడ్డాడు. ఇప్పుడు కూడా మరి ఇబ్బందులు తొలగినాయో లేదో నాకు తెలియదు. కానీ అలాగే పాలిటిక్స్ లేని స్టోన్ ఏదైనా సరే థియరీ ప్రాక్టీస్ రెండు కలిపి ఉండడం అన్నది ఒకే చోట ఉండవు. ఉన్నట్టయితే నిజంగా చాలా గొప్పది. మన ఇంట్లో కరెంట్ పోయిందనుకుంటే ఎక్కడ పోయిందో, ఫ్యూజ్ ఎక్కడ ఎలా వేయాలో ఆయనకు తెలియదు. అదే టెన్త్ క్లాస్ ఫెయిల్ అయినటువంటి ఎలక్ట్రీషియన్ వచ్చి కొంతమంది అది ఇది కలిపేసి కరెంట్ ఇచ్చాడు. ఎలక్ట్రీషియన్ని కొంచెం థియరీ ఏదైనా అడిగితే నాకేం తెలిసిందే అంటాడు. అలాగే
రెడ్డి గారు ముందుకు వచ్చేయండి. సార్ ఒక్కసారి ఎలా చూడండి సార్, పట్టుకోండి, ఎలా ఇలా ఉండండి, కానీ కొంచెం జరగండి.
కూడా కేర్ఫుల్గా పాటిస్తూ పాటిస్తూ ఉండడం వల్లనే ఇంత చలాకీగా ఉంటూ ఈ ఉన్నత స్థితికి చేరుకోవడం జరిగింది. శ్రీధర్ రెడ్డి ఒక మనకి చెప్పాలంటే ఒక ఒక ఎగ్జాంపుల్ లాగా, అంటే కొత్త జనరేషన్ అందరికీ కూడా ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి మనిషిలాగా మనిషిలాగా భావిస్తున్నాను. ఆయన్ని సన్మానించుకోవడం, సత్కరించుకోవడం అంటే మనందరూ కూడా అదొక పండగ లాంటిది. ఇలాంటి పండుగలో పాల్గొనడం నా అదృష్టంగా భావిస్తున్నాను.
ఏషియన్ గేమ్స్లోను కామన్వెల్త్లోను కూడా దీన్ని పరిచయం చేయడానికి విపరీతమైన కృషి చేస్తూ ఉండటం, తద్వారా ఒలింపిక్స్లోకి ప్రవేశపెట్టడానికి కూడా కృషి జరుగుతోంది. అవి ముందు ముందు జరగబోయే విషయాలు అవన్నీ కూడా. అందులో భాగంగానే నేను జాతీయ క్రీడల్లో కూడా నేషనల్ జడ్జిగా పార్టిసిపేట్ చేయడం జరిగింది. అందుకు గాను నేను లెవెల్ టూ అంటే నేషనల్ జడ్జి లెవెల్ టూ ఉత్తీర్ణత ఉత్తీర్ణుడు అవడం జరిగింది. ఈరోజు ఈ సన్మానం జరుగుతున్నటువంటి ఈరోజు మధ్యాహ్నం నుంచి నేను వరల్డ్ యోగాసన జడ్జిగా క్వాలిఫై అవడానికి ఎగ్జామ్ రాస్తున్నాను. అదే.
ప్రజలందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. ఈవేళ ఉగాది రోజున మన రాజమండ్రి నగరానికి చెందినటువంటి శ్రీధర్ రెడ్డి గారికి గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో ఆయనకి వాళ్ళ అబ్బాయి కార్తిక్ రెడ్డి ఇద్దరు కూడా గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులు ఎక్కినందుకు మరి ఇది రాజమండ్రికే గర్వకారణంగా భావించి ఉగాది రోజున ఇక్కడ ఆయనకి ప్రముఖ మానసిక వైద్యులు అలాగే ఈ యోగాలో పిహెచ్డి సంపాదించినటువంటి డాక్టర్ కర్రి రామారెడ్డి గారితో ఇక్కడ సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఆయనకి మన శ్రీధర్ రెడ్డి గారికి మరి యోగాలో గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులు ఎక్కడం అంటే సామాన్యమైన విషయం లేదు. మాకు తెలిసినంత వరకు మన స్టేట్ లో Guinness book of world record ఎక్కిన వాళ్ళు చాలా తక్కువ మంది. అలాగే రాజమండ్రి నుంచి అయితే నాకు తెలిసి ఎవరు లేరు. మరి అటువంటి ఈ కార్యక్రమానికి ఈవేళ ఇక్కడ అందరూ నగరంలో ఉన్నటువంటి ప్రముఖులు అందరూ కూడా విచ్చేశారు. అలాగే కోస్తా జిల్లాల రెడ్డి సంఘం తరఫున కర్రి త్రినాథ్ రెడ్డి గారు కానివ్వండి, అలాగే చంద్రారెడ్డి మన ఆల్కాటి కన్మాంబ గుడి చైర్మన్, అలాగే యోగా గురువులు పతాంజలి గారు ఇచ్చారు, అలాగే నంద యూనివర్సిటీ యోగా కాలేజ్ ప్రిన్సిపాల్ గారు, అలా అలా అనేక మంది ప్రముఖులు వచ్చి ఈవేళ శ్రీధర్ రెడ్డి గారికి సన్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఇంత ఘనంగా జరిపించి ఇక్కడికి వచ్చినటువంటి ప్రముఖులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు పేద మహిళలకి ఒక రెండు వందల మందికి చీరల పంపిణీ కార్యక్రమం కూడా ఉంది. ఆ పేద మహిళలందరికీ కూడా పండగ కాబట్టి ఈవేళ చీరలు కూడా పంచి పెడుతున్నాం. అది అయిపోయిన తర్వాత మన రాజమండ్రికి సంబంధించిన గిన్నిస్ బుక్ వరల్డ్ రికార్డులు ఎక్కడ ఎక్కడంటే మనకు అది గర్వకారణం. మరి ఈ సందర్భంగా రాజమండ్రి నగరంలో ఉన్నటువంటి ప్రముఖులందరికీ కూడా మరి అలాగే అందరికీ ప్రజలందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you.
అమ్మా అలా అటు నుంచి అక్కడ నుంచి. పట్టుకోండి. ఓకే.